అసౌ యస్తామ్రో అరుణ ఉత బభ్రుః సుమంగళః ఏ చేమాగం రుద్రాభితో దిక్షు శ్రితాః సహస్రశో వైశాఖం హేడయీమహే.
ఆకాశంలో ఎరుపు, అరుణ, బభ్రు వర్ణాలతో మెరిసే ఆ ఆదిరుద్రుడు మంగళకరుడు. దిక్కులన్నిటిలో వేల సంఖ్యలో విస్తరించి ఉండే రుద్రదేవతలారా, మాపై ఉన్న దుష్ప్రభావాలను తొలగించమని నమస్కారాలతో ప్రార్థిస్తున్నాము.
అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపాదృశన్నదృశన్నుదహార్యః ఉతైనం విశ్వా భూతాని సదృష్టో మృడయాతి నః.
నీలమణి వలయంతో మెరిసే కంఠం, ఎరుపు కాంతులు వెదజల్లే రూపంతో ఆకాశంలో సంచరిస్తున్న రుద్రుడిని రక్షకులు చూస్తారు, భూతాలు చూస్తాయి. ఎవరికైనా ప్రత్యక్షమైతే వారికి క్షేమం ప్రసాదిస్తాడు. మాకు కృప చూపమని ప్రార్థన.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీ ఊడుషే అధో ఏ అస్య సత్వానోహం తేభ్యో కరన్నమః.
నీలకంఠుడైన రుద్రదేవ, సహస్ర నేత్రాలు కలవాడా, నీకు నమస్కారం. నీ నియంత్రణలో ఉన్న అన్ని సత్వాలకు కూడా నమస్కారం.
ప్రముంచ ధన్వనస్త్వముభయోరార్త్నియోర్జ్యాం యాచ్చతే హస్తయిషవః పరాతా భగవో వప.
ఓ రుద్ర, నీ ధనుసులో ఉన్న తాడును కొంచెం సడలించు. నీ చేతిలో ఉన్న కఠినమైన బాణాలు మా దగ్గర నుండి దూరమయ్యేలా చేయు.
అవతత్వధనుస్త్వఘం సహస్రాక్షసతేషు ధే నిశీర్య శల్యానాం ముఖా శివో నః సుమనా భవ.
సహస్ర నేత్రాల వాడా, నీ బలమైన ధనుసును దయతో కిందకు వంచి నీ బాణాల నునుపును తగ్గించి మాపై శాంతమయంగా కరుణ చూపించు.
విజ్యం ధనుః కపర్ధినో విశల్వో బాణవాగం ఉత అనేషన్యస్యేషవ ఆభురస్య నిషంగదిః.
జటాధర రుద్ర, నీకు చెందిన ధనుస్సు, బాణాలు, శిలా కఠారాలు అన్నీ మా మీద దయగా వ్యవహరించాలి. వాటి శక్తి మాకు హాని చేయకుండా ఉండాలి.
యాతే హేతిర్మీడుష్టమహస్తే బభూ.